వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నార్త్ వెస్ట్ కార్నర్ నార్త్ వెస్ట్ కార్నర్ ఇది బండ్లగూడ దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు సో దీంట్లో వైపు వెస్ట్ అండి ఇది ఇది వచ్చేటప్పటికీ మీకు థర్టీ ఫీట్ రోడ్స్ అండ్ ఫ్రంట్ ఏరియాలో కూడా థర్టీ ఫీట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి ఈ లేఅవుట్ చాలా చిన్నది ఆ చిన్న లేఅవుట్లో ఉన్న మంచి గేటెడ్ కమ్యూనిటీలు ఉన్న ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ మంచి గేటెడ్ కమ్యూనిటీ పార్కులు అండర్ గ్రౌండ్ నుంచి త్రీ ఫెస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్నాయి వన్ ఫార్టీ స్క్వేరియాడ్స్ వన్ ఫార్టీ యార్డ్స్ నార్త్ వెస్ట్ నేను ఇప్పుడు నార్త్ నార్త్ ముఖద్వారా నుంచి తీసుకెళ్తాను మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ అండి మీకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సి ఉంటే మీరు చూజ్ చేసుకోండి చూడండి పార్కింగ్ ఏరియా సో పార్కింగ్ పైకి వెళ్ళడానికి సింపుల్గా ఇక్కడ గ్రనైట్ ఇచ్చారు సో ఈ డివైస్ తోటి మొత్తం చూపిస్తానండి అంటే మీకు డైమెన్షన్స్ అన్ని క్లియర్గా చూపిస్తాను సో పార్కింగ్ డైమెన్షన్స్తో సహా బెడ్రూమ్ డైమెన్షన్స్ కార్ వస్తుందా లేదా ఎంత కన్వీనియట్గా వస్తుంది పాల్సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సం బోర్డ్ ఆఫ్ పాల్సీలింగ్ ఇది జిప్సం బోర్డ్ ఆఫ్ పాల్సీలింగ్ నార్త్ వెస్ట్ కాబట్టి ఈ నార్త్ ఏరియాలో సో నార్త్ ఏరియాలో ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది సో చూసే ముందర నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డైమెన్షన్స్ చూపిస్తాను పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ సెవెన్ జీరో దీని యొక్క కొడవు టెన్ పాయింట్ కరెక్ట్ టెన్ వచ్చింది టెన్ పాయింట్ జీరో టూ జీరో సో ఈశాన్య కూడా ఎగ్జాక్ట్లీ ఈశాన్య కూడా బోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం ఇక్కడ వాటర్ సంపు సో ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ చూడండి నేను చూపిస్తుంది ఇంటి ముందర ఏరియాలో సో ఇదంతా పార్కే ఇదంతా పార్క్ ఏరియా కింద వచ్చేస్తుంది అనమాట సో మొత్తం పార్క్ ఉంటుంది కంప్లీట్గా అట్ ద సేమ్ టైం పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు ఓకే ఇక్కడ చూడండి టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ ఇచ్చారు వుడ్ ఒరిజినల్ వుడ్ అండి మెయిన్ డోర్ వచ్చినప్పుడు ఒరిజినల్ టేక్ వుడ్ లోపల టైల్స్ వస్తాయి ఆల్రెడీ వచ్చేసాయి టైల్స్ సో లుకింగ్ ఏదో అంటర్ఫుల్గా ఉంది మెయిన్ హాల్ సో మెయిన్ హాల్ యొక్క పొడవు విడల్పు చూసుకొని వెళ్దామండి ట్వంటీ టూ పాయింట్ నైన్ డబల్ ఫైవ్ ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఫోర్ ఫైవ్ దీంట్లోనే ఈ డైనింగ్ దీంట్లోనే డైనింగ్ కూడా డివైడేషన్ అవుతుంది చూడండి ఇక్కడ నేను ఫాల్ సీలింగ్ చూపిస్తున్నాను ఈ ఫాల్ సీలింగ్ ఇక్కడ వరకు మెయిన్ హాల్ అనుకున్నాము సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ సో ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ డైనింగ్ డివైడ్ అవుతుంది డైనింగ్ డివైడ్ చేస్తారు అంటే వాల్స్ తోటి కాకుండా సపరేట్గా చేస్తారు బిల్డర్ యూపీబీసీ విండో ఇది వచ్చినప్పుడు స్లైడింగ్ విండో యూపీబీసీ విండో సో చాలా పెద్ద యూపీవీసీ విండో వెంటిలేషన్ బ్రహ్మాండం వస్తుంది అండ్ దిస్ ఈస్ ద టీవీ ఏరియా సో చూడండి టీవీ ఏరియా వండర్ఫుల్గా వచ్చింది టీవీ ఏరియా మంచి టీవీ ఏరియా వచ్చింది సో ఇక్కడ మీకు సో ఈ ఏరియాలో మీకు వాష్రూమ్ ఇచ్చారు కామన్ వాష్రూమ్ సో ద కామన్ వాష్రూమ్ అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు మీకు సో ఇది వచ్చేటప్పటికి నేను ఫస్ట్ చూపిస్తుంది మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీరు సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియంట్గా వేసుకోవచ్చు వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ చాలా పెద్దదిగా వస్తుంది నార్త్ ఫేస్ కాబట్టి చాలా కన్వీనియంట్గా వస్తుంది సో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ సిక్స్ జీరో అట్ ద సేమ్ టైం నైన్ పాయింట్ ఫోర్ నైన్ జీరోస్ దీంట్లో సిక్స్ బై సిక్స్ పాట్స్ వచ్చేసాయి చాలా కన్వీనియంట్గా వచ్చేసాయి యూపీబీసీ విండో స్లైడింగ్ విండో అట్ ద సేమ్ టైం ఇక్కడ చూడండి వర్క్ చేయించుకోవడానికి ఫాల్ సీలింగ్ డిజైన్స్ అన్ని చాలా బాగున్నాయండి ఓన్లీ పుట్టి మాత్రమే పెట్టారు ఇల్లు మొత్తం పుట్టి మాత్రమే వచ్చింది కలర్స్ అవి వేయలేదు టూ కోటింగ్ ఆఫ్ ద కలర్స్ వస్తాయి సో వండర్ఫుల్గా వస్తుంది సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను మాస్టర్ బెడ్రూమ్ కూడా సఫిషియంట్ మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియట్ విత్ లాట్స్ ఆఫ్ స్పేస్ చాలా స్పేస్ వస్తుంది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ త్రీ జీరో నైన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఫైవ్ సో మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ బీర్వా స్పేస్ సపరేట్గా వచ్చింది ఏసీ పాయింట్స్ ఉంటాయి బెడ్రూమ్స్లో బెడ్రూమ్స్ లో పాయింట్స్ వచ్చేస్తే యూపీబీసీ విండో మళ్ళీ స్లైడింగ్ విండో సో బిర్ వాస్ స్పేస్ అట్ ది సేమ్ టైం ఫాల్సింగ్ డిజైన్స్ సో ఇక్కడ చూడండి వాష్ రూమ్ కామన్ వాష్ రూమ్ గాడు ఇది మాస్టర్ బెడ్ రూమ్ లో అటాచ్ వాష్ రూమ్ వాష్ రూమ్ లో టైల్స్ 120x60 రస్ట్ రస్ట్ టైప్ ఆఫ్ టైల్స్ వచ్చేసింది ఇది ఇది పూజ రూమ్ మంచి పూజ సఫిషియెంట్ పూజ అండ్ ఇది చిన్న బట్ కామన్ ఓపెన్ కిచెన్ సో వండర్ఫుల్ గా వచ్చింది కిచెన్ సో కిచెన్ యొక్క స్పేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది స్పేస్ టెన్ పాయింట్ ఫోర్ ఫోర్ ఫైవ్ టైం సెవెన్ కరెక్ట్ గా ఎగ్జాక్ట్లీ సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి మొత్తం షెల్ఫ్ ఇచ్చేసారు చాలా షెల్ఫ్ కావాలండి చాలా షెల్ఫ్ ఇచ్చారు సో ఇక్కడ చూడండి విండో విండోండి సో వాష్ బేసిన్ వండర్ఫుల్ గా ఉంది అంటే ఫోర్ కార్నర్ పెట్టుకునేంత వీలుగా ఇక్కడ గ్రానైట్ స్టోన్ ఇచ్చారు ఫోర్ కార్నర్ స్టవ్ పెట్టుకునేంత సో స్విచ్లు కూడా చూడండి ఇక్కడ ఒకటి రైలు మొత్తం నాలుగు స్విచ్ెస్ ఫ్లెప్ పాయింట్స్ సో ఇక్కడ మళ్ళీ షార్ట్స్ చాలా మాడ్యులర్ కిచెన్ చేసుకోవాలి వీలు మొత్తం షార్ట్స్ అట్ ద సేమ్ టైం సో చూడండి సో ఇక్కడ మళ్ళీ మిస్ట్ డోర్ సో దిస్ ఈస్ ద వాష్ ఏరియా సో బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా ఒక వాష్ ఏరియా వచ్చింది సో దిస్ ఇస్ ద వాష్ సో స్పేస్ చూడండి స్పేస్ మీకు అర్థమవుతుంది ఈస్ట్లో కూడా సో దిస్ ఈస్ ద కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు పణిశేఖర్ అండి పణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు సెక్రీట్ చేస్తే మీకు కావాల్సిన చూపిస్తుంది దీని ప్రైజ్ వచ్చినప్పటికి డెబ్బై నాలుగు సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అండి సెవెంటీ ఫోర్ ల్యాక్స్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్